అంకుల్
కూడా ప్రశాంతంగా పోసుకొని ఎర్రా.
సార్ సార్ అలా కాదు సార్, మీతో మాట్లాడడానికి ఎంత ప్రయత్నించినా టైం ఇవ్వట్లేదు సార్. 5 నిమిషాలు సార్, ప్లీజ్ సార్.
ఇక్కడ చర్మ మీరు పూజ చేస్తుంటే మీ గోల్ ఏంట్రా?
మా బాధ కూడా అర్థం చేసుకోండి.
అరే ఇక్కడున్న లొకేషన్ ఏంటి, ఉన్న సిచ్యువేషన్ ఏంటి, మీ గోల్ ఏంట్రా?
సార్ ఇదంతా కాదు సార్, ప్లీజ్ సార్, ఇప్పుడు టైం ఇవ్వండి సార్, ప్లీజ్ సార్, ఒక్క 5 నిమిషాలు.
రేపు మార్నింగ్ షార్ప్ 10 o'clock వచ్చేయంట్రా. 10 గదిలారా మంది మిమ్మల్ని.
మీ మీద నమ్మకం లేక.
ఈ శ్రద్ధ ఏదో చదువు మీద పెట్టింటే ఈ పాటికి కలెక్టర్ అయిపోయేవాడు.
అవును అంకుల్, అవ్వకూడదా?
సరే చెప్పి తగలండి, ఏదో ఒకటి చెప్తారు కదా.
ఎమోషనల్ పార్ట్ వీడిది అంకుల్.
మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టినందుకు క్షమించండి సార్. మీ భార్య చనిపోయిన తర్వాత మీరెంత ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారో అర్థమవుతుంది సార్. ఇంట్లో కూతురుంటే ఎక్కడ అన్ని పనులు తనే చేయాల్సి వస్తుందని తనను కూడా హాస్టల్లో పెట్టి మరీ చదివిస్తున్నారు సార్ మీరు. అలాంటిది ఓ అనాథకి మీ కూతుర్నిచ్చి పెళ్లి చేయాలంటే మీకు నచ్చదని అర్థమవుతుంది సార్. కానీ వాళ్ళు ఇంతగా ప్రేమించుకుంటారని మేము కూడా అనుకోలేదు సార్. 3 ఇయర్స్గా చూస్తున్నాం సార్ వాళ్ళని, ఒకరినొకరు చాలా ఇష్టపడుతున్నారు సార్. ఇక అరుణ్ గురించి అంటారా, మా కాలేజీలో ఫస్ట్ జాబ్ వచ్చింది వాడికే సార్. చాలా మంచివాడు సార్. లేని భార్యను తలుచుకుంటూ మీరు రోజు ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు సార్. ఆ బాధ మీ కూతురుకొద్దు సార్. ఈ మాట చెప్తే మీకు కొంచెం ఎటకారంగా అనిపించచ్చేమో, వాళ్ళకి మేమున్నాం సార్.
ఓ.
నా కూతురు కూడా చెప్పలేదు కదా ఇంతగా ప్రేమించుకుంటున్నారని.
మీ అమ్మాయి మీకేం చెప్పలేదా?
అరుణ్ జస్ట్ లవ్ చేస్తున్నాడు, అబ్బాయి అనాథ అని చెప్పింది అంతే, మూడో ముక్క చెప్పలే.
లేడీస్ కదా, ఫాదర్స్ దగ్గర ఎక్కువ ఓపెన్ అవ్వర్లే.